హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు జిగురు లేకుండా బెండకాయ మసాలా కూర ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా బెండకాయలను బాగా కడిగి పొడిగుడ్డతో బాగా తుడుచుకోవాలండి. తర్వాత ఒక పాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేగాక బెండకాయలు వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని బెండకాయల్ని బాగా ఆయిల్లో కలిసేటట్టు వేపుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక వాటిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే పాన్లో ఆయిల్ ఉల్లిపాయల్ని బాగా వేగనివ్వాలి. సన్నగా తరిగిన పచ్చిమిరకాయలు వేసుకోవాలండి. తర్వాత చిన్న ముక్కలుగా తరుక్కున్న టమాటాలు వేసుకోవాలండి. ఒక spoon salt, half tea spoon పసుపు, స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలండి. రెండు స్పూన్లు కారం వేసుకోవాలండి. అవన్నీ బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. తర్వాత మనం పక్కన పెట్టుకున్న బెండకాయలు కూడా వేసేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకోవాలండి. ఆయిల్ పైకి తేలాక దాంట్లో మీరు ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని వేసుకోవాలి.